ఎండి సమాయత్తపరిచారు. నష్టం, ప్రాణ నష్టం జరగకుండా కాపాడగలిగారు. అయితే ప్రియులారా, ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి కూడా శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. దీనివలన ఎన్నో నష్టాలు ఉన్నాయని తెలియచేస్తూ ఉన్నారు. అయితే అసలు గ్లోబల్ వార్మింగ్ అంటే ఏమిటనంటే ప్రియులారా, భూతాపము. అంటే ఈ భూతాపం అనేది దేని వలన వస్తుందంటే ఉష్ణతాపం వలన. ఈ ఉష్ణతాపం అనేది ఎందుకు వస్తుంది, కారణం ఏంటంటే అంటే పరిశ్రమలు ఈనాడు ఎక్కువగా ఎండి పెరిగిపోవటం వలన మనిషి నాంది పలికిన అనేకమైన విప్లవాలలో పద్దెనిమిదవ శతాబ్దం నుండి ఎండి పారిశ్రామిక విప్లవాన్ని కూడా ఒక ఎండి విప్లవముగా నాంది పలికాడు. ఈ పరిశ్రమలను స్థాపించినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి చెందిన దేశాలు అండ్ వర్ధమాన దేశాలు కూడా ఈ పరిశ్రమ.